లైట్ ఆన్ చేయండి. దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడనే కూర్చోవాలి ప్లీజ్. ఈరోజు మన తెలంగాణ జాతిపిత గౌరవ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా వేంచేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సభను ఉద్దేశించి ఉండ ఉండండి, రెండు నిమిషాలు ఉండండి, ఉండండి, కూర్చోండి, ఉండండి, ఉండండి అబ్బా రెండు నిమిషాలు. మన సారు పుట్టినరోజును పురస్కరించుకొని, ఎందుకంటే ముఖ్యంగా ఒక ముగ్గురు మాట్లాడేది ఉంటుంది, ఎక్కడ వాళ్ళు అక్కడనే కూర్చోండి. దయచేసి ఎవరినైతే పిలుస్తామో వాళ్ళే రండి. ఇప్పుడు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులైనటువంటి తారక రామారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, మన ఆరడుగుల బుల్లెట్టు గౌరవ హరీష్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు పెద్దలు మధుసూదనాచారి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, అదేవిధంగా కౌన్సిల్లో డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, అదేవిధంగా గౌరవ మాజీ మంత్రివర్యులు మహమూద్ అలీ గారిని, సత్యవతి రాథోడ్ అక్క గారిని, కాలేరు వెంకటేశ్వర గారిని, రవీంద్రన్న గారిని, కవిత అక్క గారిని వేదిక మీదకి పిలుస్తూ, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారిని కూడా వేదిక మీదకి, ఎక్కడో అక్కడ కూర్చోవాలి, మీడియా వాళ్ళకి కనిపిస్తలేదు, ప్లీజ్ కూర్చోండి అమ్మా బాబు, మీడియా వాళ్ళకి కనిపిస్తలేదు, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్. ఇప్పుడు గౌరవనీయులు కొంత వెనుకకు పోవాలి, వెనుక బొమ్మనండి పవన్, వెనుక బొమ్మనండి, వెనుక బొమ్మనండి. గౌరవనీయులు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులైనటువంటి పెద్దలు కౌన్సిల్ మాజీ చైర్మన్ కౌన్సిల్ వైస్ చైర్మన్ గారు బండా ప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం. సభకు నమస్కారం.
సభకు నమస్కారం. పెద్దలు గౌరవనీయ కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం అనేక సంవత్సరాలుగా వారి ఆధ్వర్యంలో మరి మనం అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. ఈరోజు కూడా ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాలు చేసినందుకు వారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు పెద్దలు మధుసూదనాచారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
దయచేసి అందరికీ విజ్ఞప్తి, సారు జన్మదినం సందర్భంగా మనమందరం సైలెన్స్ మెయింటైన్ చేయాలి. దయచేసి సైలెన్స్. సభా నిర్వాహకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, గౌరవనీయులు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మనందరి ప్రియతమ నాయకుడు కేటీ రామారావు గారు, గౌరవనీయులు ఆరడుగుల బుల్లెట్ మనందరి ప్రియతమ నాయకులైనటువంటి హరీష్ రావు గారు, గౌరవ శాసన మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్ గారు, మహమూద్ అలీ గారు, గౌరవ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కార్యక్రమాన్ని సుసంపన్నం చేయడానికి వచ్చేసినటువంటి కేసీఆర్ కుటుంబ సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, కారణ జన్ముడు కేసీఆర్, ఆయన జన్మదినం అంటే తెలంగాణ జాతికి పర్వదినం. మనందరికీ తెలుసు, తెలంగాణను ఆంధ్రప్రదేశ్ ఆంధ్రతో కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అనేక ఉద్యమాలు, అనేక తీర్పులు తెలంగాణ రాష్ట్రం కోసం వచ్చినాయి. అరవై తొమ్మిది ఉద్యమం, ఆ ధర్మిలా వచ్చినటువంటి ఎన్నికల ఫలితాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ దుర్మార్గపు వైఖరితో తెలంగాణ ఇవ్వకపోతే, దయచేసి నేను వారి ఉద్యమ సహచరుని కాబట్టి ఆయన ఆ రోజు పడ్డటువంటి సంఘర్షణని మీ ముందు వారి సంఘర్షణను ఉంచదలుచుకున్నా ఉన్నా. డెబ్బై రెండు నుండి రెండు వేల సంవత్సరం వరకు, అంటే దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు తెలంగాణ జాతిది ఎప్పుడు వీరోచితమైనటువంటి చరిత్ర. తెలంగాణ జాతి ఎప్పుడు పోరాడితే విజయం సాధించడమే ఈ జాతికి ఉన్నటువంటి లక్షణం. కాబట్టి అరవై తొమ్మిది దరిమిల డెబ్బై రెండు ఫలితాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ వైఖరి దుర్మార్గంగా కొనసాగింది. కాబట్టి నా తెలంగాణ జాతి చరిత్ర ఒక బాధాకరమైనటువంటి ముగింపుతో ఉండరాదు. నా జాతి చరిత్ర ఎప్పుడూ విశ్వవిఖ్యాతమైనటువంటి చరిత్ర నా తెలంగాణకు పునః ప్రతిష్ఠించాలనేటువంటి ఆలోచనతో డెబ్బై రెండు నుంచి రెండు వేల వరకు జరిగినటువంటి పరిణామాలన్నీ ఆకలింపు చేసుకున్నటువంటి మన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు డెబ్బై సంవత్సరాలు దాటిండు. కానీ ఆయన పార్టీ ఆలోచన చేసినప్పుడు ఆయన వయసు దాదాపు నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాలే. ఒక నాయకుడు రాజకీయాల్లో ఉండి ఓటమెరగనటువంటి విజయాలను సొంతం చేసుకుంటూ ఉండి కూడా రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అద్భుతంగా అర్థం చేసుకొని ఒక పార్టీని స్థాపించాలనేటువంటి సాహసం నలభై ఐదు సంవత్సరాల వయసులో చేయడం ఒక చరిత్ర అయితే, ఆ రోజు రెండు బలమైన పార్టీలు, ఇద్దరు బలమైన నాయకులు, తెలంగాణ అంటే నక్సలైట్లు అనేటువంటి